హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉప్మా నేను ఈ విధంగా చేస్తున్నాను. మీరే విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక ఎండుమిరపకాయ, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం. అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం సన్నగా తరిగిన అల్లం వేసుకొని ఫ్రై చేయాలి కొంచెం. ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తోటి బౌల్ రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ, తెల్ల రవ్వ. ఈ రవ్వను కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఇప్పుడు సాల్ట్ వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు ఇక వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ మంచిగా పోసుకొని మంచిగా కలపాలి నిదానంగా, బాగా కలిసిపోయేటట్లు అంతా కలిపి ఉడికితే చాలా బాగుంటుంది. నేను ఇందాక ఉప్పు వేయటం మర్చిపోయాను కదండి, నేను ఇప్పుడు వేస్తున్నాను. మీరు చేయాలి అనుకుంటే రవ్వ వేపేటప్పుడే వేసుకోండి ఉప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఉప్మా రెడీ అయింది కదండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మా రెడీ అయింది.